నమశివాభ్యాం నమయౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యాం వృషకేతనాభ్యాం నమో నమః శంకర పార్వతీభ్యాం. సద్యోజాతి పంచబ్రహ్మ మహామంత్రములు చాలా చాలా విశేషమైనవి. ఏక శివ ఏక ఏవ శివ సాక్షాత్ సత్యజ్ఞానాది లక్ష్మణ వికారరహిత శుద్ధ స్వశక్త్యా పంచధాస్థిత. దీని సమూలంగా మనం అర్థం చేసుకుంటే సృష్టి స్థిత్యాది పంచకృత్య శక్తిభి సద్యోజాత పంచబ్రహ్మ రూపోజాత ఇత్యర్థత అని సూత సంహితలో యజ్ఞవైభవ ఖండంలో చెప్పారు. సత్యజ్ఞానానంద రూపుడు వికారరహితుడగు పరమశివుడు ఒక్కడే అయినను సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహములు అను పంచకృత్య శక్తుల వలన ఆ పరమశివుడే ఐదు ముఖాలుగా సృష్టి కార్యక్రమాన్ని చేశాడు. సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశానులనే ఐదు భేదములు చే ఒప్పుతున్నాడు. ఏకం సత్ బహుధా భవంతి అని చెప్పి ఉన్నదొకటే, కానీ అది మనకి బహువిధాలుగా గోచరిస్తోంది. సద్యోజాతి పంచబ్రహ్మమంత్రముల చేత జపార్చన అభిషేకాదులను చేసినచో మహాఫలం లభిస్తుంది. ఇంతేగాక ఆమ్నాయ మంత్రములన్నీ ఆ పరమేశ్వరుని యొక్క పంచముఖముల నుండి ఉద్భవించినవి అని తెలియజేయాలి. ఇప్పుడు మనకి ముఖాలు తెలుసు, సద్యోజాత, వామదేవ, అఘోర, తత్పురుష, ఈశాన. ఈ సద్యోజాత ముఖము నుండి గాయత్రి మొదలగు రెండు కోట్ల మంత్రాలు ఉద్భవించాయి. వీటిని వైదిక మంత్రములు అంటారు. ఇవే పూర్ణామ్నాయ మంత్రములు అంటారు. వామదేవ ముఖము నుంచి శివ సంబంధమైన శైవావగమనము చెందినటువంటి ఆ మంత్రాలు ఒక కోటి జనించాయి. వీటిని ఏమంటారంటే దక్షిణామ్నాయ మంత్రములు అంటారు. అఘోర ముఖము నుండి వైష్ణవ ఆగమోక్తములైన ఒక కోటి మంత్రాలు వెలువడాయి. వీటిని పశ్చిమామ్నాయ మంత్రాలుగా అంటారు. ఇక తత్పురుష ముఖము నుండి శాక్తేయములు అంటే అమ్మవారికి సంబంధించినవి రెండు కోట్ల మంత్రాలు ఉద్భవించాయి. ఇప్పుడు మనకి మహావిద్య, శ్రీ విద్యా మంత్రాలు ఇవే. ఇవి ఉత్తరామ్నాయ మంత్రాలుగా పేర్కొంటారు. ఇక ఈశాన ముఖము నుండి మనకి హృదయానికి ఆనందం అంటే ఆత్మానందప్రదములైన కోటి మంత్రములు ఉద్భవించాయి. వీటిని ఊర్ధ్వామ్నాయ మంత్రాలుగా వ్యవహరిస్తారు. మనం జాగ్రత్తగా చూసుకుంటే మనకి మొట్టమొదట తూర్పు, ఆ తర్వాత ఇటువైపు నుంచి చూడండి దక్షిణం, మరి పశ్చిమం, ఉత్తరం, ఈశాన్యం. ఈశాన్యం అంటే పైకి వస్తుంది. కనుక ఇట్ట ఈ మొత్తం కలుపుకుంటే మనకి ఏడు కోట్ల మహామంత్రాలు పరమేశ్వరుడి పంచముఖముల నుండి ఉద్భవించినట్లుగా తెలియజేయాలి. అంటే సద్యోజాతి మహామంత్రములు మహా మహామహిమాన్వితములు పరమేశ్వరుని యొక్క పంచముఖముల నుండి ఉద్భవించి ఆ ముఖాల్ని ప్రస్తుతించడం వలన వీటిని సద్యోజాతాది పంచబ్రహ్మ మంత్రములని వ్యవహరింపబడ్డాయి. ఈ ఐదు మహామంత్రములను ప్రతిదినము ఒక్కసారి భక్తి శ్రద్ధలతో జపించినడల సప్తకోటి మహామంత్రముల పునశ్చరణ వలుగు కలిగే ఫలి ఫలము లభించి తీరుతుందని శైవాగమ తంత్ర సార సంగ్రహంలో మహాగ్రంథాల్లో పేర్కొనబడ్డాయి. ఏమిటి ఐదు మంత్రాలు? మీకు ఎక్కువసేపు కూడా పట్టదు. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతా వై నమో నమః భవే భవేనాతి భవే స్వమాం భవోద్భవాయ నమః వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః కాలాయ నమః కల వికరణాయ నమో బల వికరణాయ నమో బలాయ నమో బల ప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. మూడోది అఘోరేభ్యో దఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యః సర్వ సర్వేభ్యో నమస్తేస్తు రుద్రరూపేభ్యః. తర్వాత తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతర్ బ్రహ్మణోధిపతర్ బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం. ఈ మంత్రోచ్చరణ వలన మనం గమనించాల్సింది మరణాత్రాయతే ఇది మంత్ర, మనస్సును కట్టిపడేస్తుంది. బీజాక్షరాల్ని మనం ఒకటి గుర్తుంచుకోవాలి. మనకి బీజాక్షరాల్లో అక్షరాలు చూడకూడదు, అవి మంత్ర దేవతలు. చేసే పనికి మంత్రం, తంత్రం, యంత్రం. ఈ యంత్రంలో పొదగబడిన దానికన్నా మనకి తంత్రం ఏదో కొన్ని విషయాల్ని మనం ఈ పడమట్లో ఇది ఉంచాలి, ఉత్తరాన్ని ఇది ఉంచాలని చెప్పుకునేవి. ఇక మంత్రంలో ఉన్న విశేషం ఏంటంటే మనకు మనస్సుకి ఒక అనిర్వచనీయమైనటువంటి అనుభూతి కలిగించడమే కాకుండా దానివల్ల మనం పొందేది అంత ఇంత అని చెప్పేంత కాదు. కనుక ఈ మంత్రోచ్చరణ గురుముఖత తెలుసుకుని చక్కగా ఉదాత్తానుదత్తాలతో స్వరయుక్తంగా ఒక్కసారైనా ఈ స్మరణ చేస్తే పంచముఖములు కలిగినటువంటి పరమేశ్వరుని మనం ప్రసన్నం చేసుకోగలుగుతాం. ఆయనే సృష్టికారకుడు, ఆయనే స్థితికారకుడు, ఆయనే లయకారకుడు, ఆయనే సృష్టి స్థితి లయ. లయ అయిన తర్వాత తిరోధానం, మళ్ళీ వెనక్కి, చివరికి అనుగ్రహం. వీటిని మనం జాగ్రత్తగా గుర్తించి జీవితాన్ని ధన్యం చేసుకుంటేనే జీవితం. అందువల్ల జీవితంలో ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క ధర్మం ఉన్నా ముఖ్యంగా కృత త్రేత ద్వాపర కలియుగాల్లో కృతయుగంలో మనకున్నది సత్యయుగం అంటారు దాన్ని. సత్యం తప్పితే వేరే మార్గం లేదు. అందువల్ల అప్పుడు వేదాధ్యయనం. నెక్స్ట్ త్రేతాయుగం వచ్చేవాళ్ళకల్లా మనకి యజ్ఞయాగాదులు, ద్వాపరయుగం వచ్చేవాళ్ళకల్లా అర్చన, కలియుగం వచ్చేవాళ్ళకల్లా ఏమైందంటే భవిష్యత్ పురాణంలో మనకి వ్యాస మహర్షి చెప్పినట్టు కేవలం నామస్మరణ అంటే రామ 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 అంటే అవటం కాదు, త్రిపుటి జరగాలి. మనోవాక్కాయ కర్మలతో మనస్యేకాం వచస్యేకాం కర్మణ్యేకాం అంటే మీకు ఒక విషయం చెప్తాను నేను. మనకి సౌందర్యలహరిలో కూడా ఒక శ్లోకంలో కూడా వస్తుంది. రెండు కాళ్ళు, రెండు చేతులు, మరి ముక్కు నాసికాలు రెండు, ఇలా రెండు రెండు ఉంటూ మనకి కనుబొమ్మల మధ్య ధనస్సాకారంలో ఉండే ఆజ్ఞాచక్రం దగ్గరికి వచ్చేవాడు ఒకటవుతుంది. ఈ ద్వంద్వాలన్నీ అక్కడికి వెళ్ళంగానే ఏమవుతుందండి, ద్వంద్వాతీత స్థితి వస్తుంది. ఆ ద్వంద్వాతీత స్థితినే కేచరీ ముద్రగా అక్కడ మనం ఎవరినైతే జపిస్తున్నాము, తపిస్తున్నాము, అక్కడ మనం దాన్ని ఆ యొక్క ఆ దీన్ని మనం ప్రస్ఫుటంగా ఆ యొక్క దే భగవతి లేక భగవంతుణ్ణి ప్రతిష్టాపన చేసుకుని ఈ మంత్రాలు ఇలా క్రమక్రమంగా పైకెడితే మనకి ఇప్పుడు నాసికంలో ఇలా పింగళ నాడులు అంటారు. అలాగే కుడి కన్ను ఎడం కన్ను ఏది ఏది ఎలా ఉన్నా ఈ ద్వంద్వాల నుంచి మనం బయటపడి పవిత్రీకరణ జరిగి మనం మనం తీసుకునేది మనం వదిలేటువంటి వాయువులను నియంత్రించి ఈ రకంగా ఈ శక్తివంతమైన ఈ మంత్రాన్ని చేసుకుని అందరూ ధన్యులవుతారనేటువంటి ఉద్దేశంతో దీన్ని నేను పొందుపరచడం జరిగింది. దీని అంతరార్థాన్ని గ్రహించి దీన్ని మీ శాయశక్తుల కృషి చేసి ముఖ్యంగా గురుముఖత నేర్చుకుని, లేకపోతే మీకు మీరు ప్రయత్నం చేయడం కొంచెం కష్టం కనుక మీరు చక్కటి అంత సర్వకాల సర్వావస్థల యందు శ్రేయస్సును పొందుతారు కానీ ప్రేయస్సుకు దూరం అవుతూ ఉండాలి. అప్పుడు మీలో కూడా లౌకిక స్థితి నుంచి అలౌకిక స్థితికి పోయి విషయ చింతన కన్నా విష్ణు చింతనకి చేరువవుతారు. హరి ఓం. సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి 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 శాంతి. హరి ఓం.